Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రాష్ట్రంలో మత్స్య సంపద పెంపొందించే విధంగా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ జై అన్నవరం ఏలేరు జలాశయం వద్ద ఫిషరీస్ ఇన్స్పెక్టర్ రాజేంద్ర ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు, మత్స్యశాఖ సంఘ చైర్మన్ రంగారావులు హాజరయ్యారు. పలువురు నేతలు, మత్స్య సంఘ సభ్యులు సమక్షంలో ఐదు లక్షల నాలుగు వేల చేప పిల్లలను అధికారుల చేతుల మీదుగా ఏలేరు జలాశయంలోకి వదిలారు. ఈ సందర్భంగా మత్స్యకారులతో సమావేశమై పలు అంశాలపై చర్చించారు.
ఏలేశ్వరం మండలం మర్రివీడు కంబాలపాలెం మత్స్యకారులందరి సమస్యలు కూడా రకరకాల వర్క్ ఇన్స్పెక్టర్ సబ్ అదే ఈ ప్రాజెక్ట్ మీద ఇన్స్పెక్టర్ రాజేంద్ర అనే వ్యక్తికి ఈ యొక్క జలాల యొక్క సమస్యలన్నీ కూడా రకరకాలుగా సమస్యలు ఇబ్బంది పెడుతున్నాడు. ఆయన అతని జీవం ఉన్నా లేకపోయినా రకరకాలు ఉన్నాయంటూ వంద రూపాయలు కట్టించవలసింది వెయ్యి రూపాయలు కట్టిస్తూ రకరకాల ఇబ్బందులు జలాలందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. ఇది దీనికి ఈ పిల్ల మత్స్యకారులు వీళ్ళందరూ కూడా పిల్లలు వేయాలని చెప్పి ప్రాజెక్టులో మీ మర్రివీడికి వేస్తామని చెప్పి కంబాలపాలెంలో వేస్తాం, మీరు ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోండి, మీరు అందరికీ నా అందరికీ చెప్పుకోండి అని చెప్పి కంబాలపాలెంలో పిల్లలు వేయకుండా జయన్నవరాన్ని అప్పటికప్పుడు నైట్ నైట్ మార్చేసి మేము అందరూ ప్రశ్నిస్తాం, ఇతను అతను అన్నీ మేము అడుగుతాం, ఇవన్నీ అడిగితే ఇవన్నీ నా బండారం అంతా బయటపడిపోద్దన్న ఉద్దేశంతో ఎక్కడో ఉన్న రమణీపేట నుంచి ఉన్న మత్స్యకారులను పిలిపించి ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసి తూతు మంత్రంగా అధికారుల దగ్గర మెప్పి పొందేటట్టుగా ఇక్కడ మీటింగ్ తాత్కాలికంగా ఏర్పాటు చేసి అక్కడ ఏదో తూతు మంత్రం కింద మంత్రం కింద పిల్లలు ఇక్కడ ఏర్పాటు చేసి గబగబా వేయించేసి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా, ఇక్కడ ఉన్న మత్స్యకారులకి సమాధానం చెప్పకుండా, గ్రామ పెద్దలకు సమాధానం చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా ఏం చేసుకుంటారో చేసుకోండి అనుకుంటూ పారిపోతున్నాడు. ఆపి అడిగితే సమాధానం చెప్పట్లేదు. అతను ఈ ఈ జలాలందరూ కూడా దగ్గర కూడా మొత్తం డబ్బుల రూపంలో అయితేనే ఇంకో రూపంలో అయితేనే ఇది వేటాడకూడదు, అది వేటాడకూడదు, ఈ బోటు తిరగకూడదు, అది తిరగకూడదు, ఇది కూడా తిరగకూడదు అని చెప్పి మొత్తం అంతా కూడా వ్యవస్థనంతా కూడా ఒక అతని గ్రిప్పులో పెట్టుకుని ఎవరు చెప్పినా గతంలో ఈ జలాలు సార్ ఈ మత్స్యకారులందరికీ కూడా ఇలా జరుగుతుందండి అని మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారి దృష్టిలో కూడా పెట్టాం. ఆవిడ కూడా ఆ జలాల దృష్టికి వెళ్ళకండి అని చెప్పింది. చెప్పినా సరే ఆ ఎమ్మెల్యే గారి మాట కూడా లెక్క చేయకుండా, మండలం వాళ్ళ నాయకులు కూడా మన మాట లెక్క చేయకుండా, నాకు ఎవరు చెప్పినా నా మీరు రికమెండేషన్ చేస్తే మీరు ఫోన్ చేయించారంటే మేము మరి ఇంకొక ఫోన్ నా దగ్గరకు వచ్చిందంటే మీకు పని చేసేది కూడా చేయనని చెప్పి వీళ్ళని కూడా డిమాండ్ చేసి చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాడు రాజేంద్ర అనే వ్యక్తి. ఆ వ్యక్తి మీద యాక్షన్ వెంటనే తీసుకోవాలని ఇప్పుడు డిఎఫ్ఓ గారు వచ్చారు. డిఎఫ్ఓ గారు కూడా తెలియపరిచాం. ఆ పై అధికారి, జిల్లా అధికారి, మత్స్యకార సంబంధించిన అధికారి కూడా వచ్చాడు. ఆయనకు కూడా చెప్పాం. మేము లెటర్ రూపంలో కూడా ఇస్తాం. మేము మీడియా తరపున కూడా ఈ ఈ సమస్యని, ఈ వేటాడుకునే సమస్యను అందరూ వేటాడుకునే వేట జలాలు అందరి సమస్యలే కూడా మేము ఇది ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెడతాం. మేము మీడియా సమస్యలో కూడా సపోర్ట్ చేసి ఈ సమస్యని మీరు పైకి తీసుకెళ్ళి దీన్ని పరిష్కారం చేసి అతను అనేవాడిని ఇక్కడికి రాకుండా ఇతనికి ఎవరికైతే న్యాయం చేస్తారో, మత్స్యకారులకి ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళని ఇందులో డిపార్ట్మెంట్గా నియమించి ఇతను వెంటనే తొలగించాలని కోరుచున్నాం.
నమస్కారం అండి. మాది మర్రివీడు మత్స్య మత్స్య సహకార గంగాలమ్మ మత్స్య సహకార సంఘం సొసైటీ అండి మాది. అయితే మేము ఏలేరు ప్రాజెక్టులో బొండవన్ చెరువు నిమిత్తం మేము సొసైటీ సభ్యుల కింద మొత్తం జాయిన్ అయ్యామండి. మాది ఒక సొసైటీ ఉందండి మాకు, ఆ మత్స్యకారుల సొసైటీ అండి మాది. మత్స్యకారుల సొసైటీ ద్వారా ఈ సొసైటీ ద్వారానేమో చేపల కార్యక్రమాన్ని విడుదల చేపల కార్యక్రమాన్ని మర్రివీడు పంచాయతీలో పెడదామని, మరి మా సొసైటీ నిమిత్తం మర్రివీడులో పెడదామన్నారని ఈ ప్రోగ్రాం అయితేనే చేపల ప్రోగ్రాం మర్రివీడు పెడతామని నిన్న ఆరు గంటల దాకా మాకు మర్రివీడులోనే ఈ క్యాంపు మర్రివీడు పెడదామని మాకు కబురు చెప్పారండి. అయితే మేము ఈ మర్రివీడులో ఏర్పాటు చేస్తున్నారు కదా అని దానికి సంబంధించి టెంట్లో వంట సామాను, దానికి సంబంధించిన కుర్చీలు, బెంచీలు మొత్తం మేము ఏర్పాటు చేసుకుని టెంట్ హౌస్తో సహా మొత్తం ఏర్పాటు చేసుకున్నామండి. సాయంత్రం దాకాను సాయంత్రం ఆరు ఏడు అయ్యే టైంకి అక్కడికి వస్తాం ప్రోగ్రాం అన్న ప్రోగ్రాన్ని మరి ఏ టైంలో ఎలా మార్చారో తెలియదండి. ఈ చేపల ప్రోగ్రాం అయితే ఏ మళ్ళీ అన్నవరంకి మార్పి మార్పిడి జరిగిపోయిందండి. ఈ జరిగిపోయిన ప్రోగ్రాం అయితేనే మొత్తం చేపల విడుదలైతే ఐదు ఐదు లారీలు చేపలు విడుదల చేశారండి. ఆ విడుదల చేసిన కార్యక్రమం మా మర్రివీడు పంచాయతీ మర్రివీడు సొసైటీలో పెట్టకుండా మరి ఏవేవి సొసైటీలు వచ్చి పోసారో తెలియదు కానీ అన్నవరంలో పో పోసారండి. పోసేసాక ఈ విషయం అడగడానికే మేము అన్నవరం నుంచి మేము అన్నవరం సొసైటీ అన్నవరం రోడ్డు కాడికి వచ్చామండి. వస్తే రాజేంద్ర గారిని ఇన్స్పెక్టర్, మా సొసైటీ ఇన్స్పెక్టర్ని అడిగామండి. ఇలాగని ఏంటి మాకు ఏంటి సొసైటీ ఇక్కడ ఉంది కాబట్టి అక్కడ మత్స్యకారులకు మాకు చేపలు విడుదల చేయాలని మీరు ప్రోగ్రాం ఏర్పాటు చేశారు కదా, మళ్ళీ ఏం మార్చేశారంటే దానికి సమాధానం చెప్పకుండా ఆయన మాతో మాట్లాడకుండా ఆయన ఇష్టానుసారంగా మమ్మల్ని ఇక్కడ ఆఫ్ చేసేసి ఆయన ఇష్టానుసారంగా వెళ్ళిపోయారండి. మరి.